ఈసారి ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఫలితాలు రిపీట్ అని టీడీపీ అధినేత చంద్రబాబు పదే పదే తన సభలలో చెబుతూ వస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో అలా ఉందా అంటే లేదు అన్న మాట వస్తోంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నాటికి జగన్ కేవలం రాయలసీమ నాయకుడు మాత్రమే. ఆ తర్వాత ఆయన కోస్తాలో తన పార్టీ రాజకీయ పలుకుబడి విస్తరించుకున్నారు. ఆయన పాదయాత్ర ఫలితంగా అందరికీ చేరువయ్యారు. ఇక ఐదేళ్ల పాటు ఏపీ సీఎంగా జగన్ కోస్తా ప్రాంతాల ప్రజలకు కూడా కీలక నేతగా మారారు. అదే ఇప్పుడు వైసీపీకి అడ్వాంటేజ్గా మారబోతోంది. అందుకే సర్వే ఫలితాలు కోస్తాలో వైసీపీకి కొంత సానుకూలంగా వస్తున్నాయని అంటున్నారు. రాయలసీమలో జగన్ తన పట్టుని అలా కాపాడుకుంటూనే కోస్తాలో టీడీపీ కూటమికి చిల్లు పెడుతున్నారని అంటున్నారు. ఇది రెండు వేల పద్నాలుగు నాటికి పూర్తి విరుద్ధం అని అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో విభజన ఏపీలో రీజియన్ల వారీగా ఫలితాలు తేడాగా వచ్చాయి. ఆనాడు రాయలసీమ వైసీపీకి పట్టం కడితే కోస్తా టీడీపీకి అధికారం ఇచ్చింది. కోస్తాలోని ఏడు ఉమ్మడి జిల్లాల్లోని నూట ఒక్క సీట్లలో తొంభై శాతం సీట్లు టీడీపీకి నాడు దక్కాయి. దాంతో జగన్ అరవై ఏడు సీట్ల దగ్గర ఆగిపోయారు. అంటే మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిదికి ఇరవై ఒక్క సీట్ల తేడా అన్నమాట. ఈ పదేళ్లలో జగన్ పలుకుబడి కోస్తా జిల్లాలలో బాగా పెరిగింది. టీడీపీకి ఒకనాడు కంచుకోటలుగా భావించే ఉత్తరాంధ్ర జిల్లాలలో వైసీపీ తన ప్రభావాన్ని పెంచుకుంది. అలాగే గుంటూరు, కృష్ణా జిల్లాలు టీడీపీకే పట్టం కడతాయనే పరిస్థితి నుంచి వైసీపీకి తన వాటాను అందుకునేలా జగన్ చేయగలిగారు. అలాగే గోదావరి జిల్లాలో వార్ వన్ సైడ్ ని న్యూట్రల్ చేయగలిగారు. దీంతోనే వైసీపీలో గెలుపు ధీమా పెరిగింది అని అంటున్నారు. అదెలా అంటే రాయలసీమలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మొత్తం యాభై రెండు సీట్లకు గాను ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీకి ముప్పై ఐదు సీట్లకు తగ్గకుండా వస్తాయని అంటున్నారు. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఉన్న ఇరవై రెండు సీట్లలో సగం సీట్లు వస్తాయని లెక్క వేస్తున్నారు. అంటే గ్రేటర్ రాయలసీమ పరిధిలో నలభై ఆరు సీట్లు వైసీపీకి ఖచ్చితంగా వచ్చేలా ఉన్నాయని అంటున్నారు. ఇక మ్యాజిక్ ఫిగర్కి కావాల్సిన నలభై రెండు సీట్లు కోస్తాలో వైసీపీ గెలుచుకునేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తోంది. మొత్తం నూట ఒక్క సీట్లలో నలభై రెండు సీట్లు అంటే వైసీపీకి ఇది ఈజీ టాస్క్ అని అంటున్నారు. టీడీపీ కూటమికి ఇరవై ఎనిమిది సీట్ల దాకా వస్తే మ్యాజిక్ ఫిగర్కి అవసరం పడే ఎనభై ఎనిమిదిలో మిగిలిన అరవై సీట్లు నూట ఒకటి ఉన్న కోస్తా నుంచే కొల్లగొట్టాలి. అంటే టీడీపీ పరంగా చూస్తే ఇది బిగ్ టాస్క్ అని అంటున్నారు. నూటికి అరవై సీట్లు అంటే ఏకపక్షంగా వేవ్ ఉంటేనే సాధ్యపడుతుంది. కానీ ఏపీలో రాజకీయం చూస్తే హోరాహోరీ పోరు ప్రతి చోట ఉంది. అందువల్ల మెజారిటీ సీట్లు ఏ ఒక్క పార్టీ సాధించడం కష్టమే అని సర్వే అంచనాలు చూస్తే అర్థమవుతుంది. అందుకే తమ వాటాగా కనీసం యాభై దాకా సీట్లు తెచ్చుకున్నా చాలు, సింపుల్ మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేయవచ్చు అన్నది వైసీపీ మాస్టర్ ప్లాన్గా ఉంది. ఇక్కడే వైసీపీ ధీమా ఏంటో అర్థమవుతుంది. ఎంతసేపు కోస్తాలోనే చూసుకుంటూ గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఉన్న డెబ్బై నాలుగు సీట్ల విషయంలో టీడీపీ కూటమి కొంత ఉదాసీనంగా ఉందా అన్న చర్చ వస్తోంది. కూటమి నేతల ఆలోచనలు ఎప్పుడూ రెండు వేల పద్నాలుగు చుట్టూనే తిరుగుతున్నాయి. ఆనాడు కోస్తాలో భారీ విజయం సాధ్యమైంది. ఈసారి అలా కాదు. కోస్తాలో వైసీపీ పట్టు పెంచుకుంది. అందువల్ల టీడీపీ కూటమి కూడా రాయలసీమలో తమ బలాన్ని పెంచుకుంటే తప్ప ఈసారి అందలం అందదు అని అంటున్నారు.
వైసీపీ మాత్రం రెండు వేల పద్నాలుగు నాటి ఫలితాలను గుణపాఠంగా తీసుకుని కోస్తాలో టీడీపీ కూటమికి సవాల్ చేస్తోంది అన్నది రాజకీయ విశ్లేషణగా ఉంది. ఏది ఏమైనా ఈసారి ఎన్నికల్లో ఫలితాలను చూసిన వారు రెండు వేల ఇరవై నాలుగు మార్క్ అని అంటారు తప్ప రెండు వేల పద్నాలుగు రిపీట్ అని అనకపోవచ్చు అంటున్నారు. అటువంటి విలక్షణమైన తీర్పు ఈసారి వస్తుంది అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.